Hi friends, welcome to Varshith 937 అండి. ఇదైతే మనకు బోధనలో ఉండే ధనలక్ష్మి గారు తను చేసుకున్న వైభవలక్ష్మి పూజ చెల్లింపు మనకు ఫొటోస్ అయితే సెండ్ చేశారండి. మా ఛానల్కి మీ వీడియోస్ పంపినందుకు చాలా ధన్యవాదాలు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకునేదాన్నండి. వైభవలక్ష్మి పూజ అయితే 21 వారాలు చేసుకున్నారంట. 21 వారాల తర్వాత చెల్లింపు అయితే ఇలా చేసుకున్నారు. పీఠం పెట్టుకొని రెడ్ కలర్ బ్లౌజ్ పీస్ పెట్టుకున్నారు. కలశం పెట్టుకొని అందులో ఏదైనా వస్తువు పెట్టారు. బంగారుది కానీ వెండిది కానీ పెట్టుకోవాలి. అలాగే శ్రీయంత్రం, లక్ష్మీదేవికి రెడ్ పూలు అంటే ఇష్టం కాబట్టి గులాబీ పూలతో మాల అయితే అలంకారం చేశారు. తర్వాత అమ్మవారిని అయితే ఇలా చక్కగా రెడీ చేసి పెట్టుకున్నారు. సాక్షాత్తు లక్ష్మీదేవి వచ్చి కూర్చున్నట్టుగా ఉందండి. మనం పూజ చేసుకున్నట్టు కాదండి, చూడటానికి చాలా చక్కగా ఉంటేనే ఆ పూజకు చాలా బాగా అనిపిస్తుంది. వచ్చిన వాళ్ళకు కూడా చాలా బాగా చేసిందనే ఉంటుంది. లక్ష్మీ కళ అనేది ఆ చేసుకున్న పూజలోనే ఉట్టిపడుతుందండి. వీళ్ళైతే చాలా బాగా అలంకారం చేసుకున్నారు. ఇలా అమ్మవారిని అలంకారం చేసిన తర్వాత వైభవలక్ష్మి పూజా విధానం కంప్లీట్ అయిన తర్వాత 21 ముత్తైదుల్ని పిలిచి 21 మందికి కూడా వాయినాలు ఇచ్చి వాళ్ళు భోజనాలు అయితే అరేంజ్ చేశారు. ఇది పూజ చేసుకోవడం సాయంత్రం పూటే చేసుకోవాలండి. రెడ్ కలర్ బట్ అంటే రెడ్ కలర్ శారీ కట్టుకొని వేర్ చేసుకొని చేసుకోవాలి. నెయ్యి దీపం వెలిగించాలి. ఇలా అమ్మవారి పూజ వ్రతం అయితే ఇలా అలంకారం అయితే చేసుకున్నారండి. ఇది సాయంకాలం చేసుకుంటాం. ఇప్పుడు మార్గశిర మాసం కాబట్టి చెల్లింపు చేసుకున్నారు. ఇది పట్టుకునేటప్పుడు మూడాలు అవి ఏమీ లేకుండా మంచి రోజులు చూసుకొని ఒక వారం శుక్రవారం అయితే పట్టుకుంటారండి. అమ్మవారికి వస్త్రము అలాగే రెడ్ పూలమాల అయితే చాలా చక్కగా వేశారు కదండి. తర్వాత ఇంటికి వచ్చిన ముత్తైదులందరికీ బొట్టు పెట్టి అర్ధకిచ్చి గంధం పెట్టి కాళ్లకు పసుపు రాశారండి. ఎవ్వరు ఇంటికి వచ్చిన ముత్తైదులకైనా ఉన్న వాళ్ళ లేని వాళ్ళ అనేది చూడకుండా కుల మత భేదం లేకుండా ఎవరిని పిలిచినా సాక్షాత్ లక్ష్మీదేవిగా భావించి ముత్తైదుల్ని పిలిచినప్పుడు పసుపొట్టుకి స్వయంగా మనమే కాళ్ళకి పసుపు రాయాలండి. కుల మత భేదాలు చూయించొద్దు, ధనిక పేద అని చూయించొద్దు. అక్కడ వచ్చిన ప్రతి ఒక్క ముత్తైదు మహిళ కూడా లక్ష్మీదేవితో సమానం కాబట్టి కాళ్ళకి పసుపు రాసేటప్పుడు ఎవరైతే మనం పూజకు పిలుచుకుంటామో వాళ్ళే కాళ్ళకి పసుపు అయితే రాయాలండి. ఇది అయితే వస్తున్న ఆచారం. కానీ ఈ మధ్య కాలంలో అలా కొనసాగడం లేదు. తనైతే స్వయంగా పూజ చేసుకుంది కాబట్టి తనే ఇచ్చింది కాబట్టి తనైతే రాసింది ధనలక్ష్మి గారు. వచ్చిన వాళ్ళందరికైతే ఇక్కడ భోజనాలు అయితే వడ్డించారండి. ఎవరెవరికి పులిహోర ఇష్టమో, ఎవరెవరికి గులాబ్ జామ్ ఇష్టమో కమెంట్ చేయండి. అలాగే అమ్మవారికి ఇష్టమైన పరమాన్నం కూడా ఇక్కడ చేశారు. అక్కడ అపార్ట్మెంట్ వాసులందరికీ భోజనాలు కూడా చక్కగా అరేంజ్ చేశారండి. వాళ్ళందరూ కలిసి పూజ అయిన తర్వాత కలిసి భోజనం చేస్తే చాలా చక్కగా అనిపిస్తుంది. అందరూ కలిసిమెలిసి ఉంటేనే అక్కడ చక్కని వాతావరణం కూడా బాగుంటుంది. ఇక్కడ ముత్తైదులు వచ్చిన వాళ్ళందరికీ ఇలా పుస్తకము, ఒక బ్లౌజ్ పీసు, 5 బ్యాంగిల్స్, పసుపు, కుంకుమ, తాంబూలము, పుట్నాలు, పరమాన్నం, అలాగే పిల్లలకి వచ్చేటందుకు స్నాక్స్ బాక్స్ కూడా పంపించారండి.
అందరికీ ఇచ్చారు. ధనలక్ష్మి గారు, మరొకసారి మీరు మా ఛానల్కి వీడియో పంపినందుకు చాలా thank you అండి. అలాగే అక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా కొంచెం ఫోటోషూట్ కూడా చేసుకున్నారండి. వైభవలక్ష్మి వ్రతం మీలో ఎవరైనా చేసుకున్నారా? చేసుకుంటే కమెంట్ చేయండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. కన్నీ ముత్తైదులకు కూడా పసుపు బొట్టు ఇస్తారు కదండి. మా తను కూడా ఇక్కడ అయితే ప్రోగ్రాంలో పాల్గొన్నది.